మీరు Azure Data Engineering రావాలనుకుంటున్నారా? కానీ క్లియర్ పాత్ అండ్ స్ట్రాటజీ తెలియక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఈ వీడియోలో నేను ఎలా Azure Data Engineering move అయ్యాను, ఏ విధంగా పాత్ తీసుకున్నాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు చూడండి. సో నేను ఈటీఎల్ డెవలపర్గా స్టార్ట్ చేశాను నా career in T C S. So E T L developer నుంచి I move to Deloitte in the same domain, but from Deloitte I thought of moving to Azure Data Engineering. So already E T L డెవలపర్గా work చేస్తూ Azure Data Engineering వెళ్ళాలి అనుకోవడం ఈజీ, కానీ బట్ యాక్చువల్గా ఇంటర్వ్యూ క్రాక్ చేసి Azure Data Engineer అవ్వడం అనేది it is a really challenging task. So దాన్ని నేను మల్టిపుల్ స్టెప్స్గా డివైడ్ చేసుకొని అచీవ్ చేయగలిగాను. ఎలా అంటే, ఫస్ట్ ఒక డేటా ఇంజనీరింగ్ రావాల్సిన core skills S Q L, Python, PySpark, ఇవి కోర్ స్కిల్స్. నువ్వు any cloud, Azure Data Engineering or G C P cloud or A W S cloud or Snowflake. So ఈ స్కిల్స్ అనేవి సీక్వెల్, పైథాన్, పైస్పార్క్ అనే స్కిల్స్ అనేవి వెరీ ఫండమెంటల్. సో వాటిని మాస్టర్ చేయడానికి నేను ఫస్ట్ ఫోకస్ చేశాను. ఆల్రెడీ ఈటీఎల్ డెవలపర్గా ఉన్నాను కాబట్టి నాకు సీక్వెల్ అనేది ఆల్రెడీ గుడ్ నాలెడ్జ్ అండ్ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సో పైథాన్ అనేది ఆల్రెడీ కాలేజ్ డేస్లో నేర్చుకున్న పైథాన్ ఎక్స్పీరియన్స్ ఉంది. దాన్ని మాస్టర్ చేయడానికి ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్ ఆఫ్ కాన్సెప్ట్స్ నేర్చుకుంటూ నేర్చుకున్నాను. పైస్పార్క్ అనేది it's a completely new to my. ప్రతి ఒక్కరు Azure Data Engineer or Databricks developer or Synapse developer అవ్వాలి అనుకునే వాళ్ళకి మెయిన్ టఫ్ టాస్క్ వచ్చేసి పైస్పార్క్. సో పైథాన్ ఉన్నంత ఈజీగా పైస్పార్క్ ఉండదు, because it's a distributed programming. So you have to understand a lot. So దాని it will take at least three to six months to master the PySpark. So PySpark related course యుడెమీలో తీసుకొని I have spent lot of time in practice. So already S Q L background ఉంది, పైథాన్ కూడా కాలేజీలో ఉన్నదాన్ని ఇంకొంచెం బ్రష్ అప్ చేసుకొని కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నాను. అండ్ పైస్పార్క్ అనేది డెడికేటెడ్గా కొన్ని యుడెమీ కోర్సెస్ తీసుకొని వాటిని బాగా ప్రాక్టీస్ చేస్తూ, హ్యాండ్స్ ఆన్ చేస్తూ చాలా ఎక్స్టెన్సివ్గా ప్రాక్టీస్ చేశాను. ఇలా fundamental skills like S Q L, Python, PySpark and anyway S Q L ద్వారా డేటా వేర్ హౌసింగ్ కూడా ఆల్రెడీ డేటా ఇంజనీర్గా పనిచేస్తున్నా కాబట్టి ఈటీఎల్ డెవలపర్గా, so it was easy. The main hiccup starts when moving from E T L developer to Azure cloud, because Azure cloud అనగానే we need to have subscription and real time projects integration ఒకలా ఉంటుంది, మనం ప్రాక్టీస్ చేసే ఫ్రీ టైర్ అకౌంట్ ఒకలా ఉంటుంది. సో దానికి నేను ఏం చేశానంటే, సో మా ఫ్రీ టైర్ అకౌంట్ అనేది వన్ మంత్ వరకే మనం దానిలో ఉన్న క్రెడిట్ యూస్ చేయగలుగుతాం. తర్వాత వన్ మంత్ తర్వాత లిమిటెడ్ యాక్సెస్ ఉంటుంది. సో కొన్ని లైక్ ప్రీమియం సర్వీసెస్ యూస్ చేయలేం. దానివల్ల నేను I have taken at least ten free trial accounts. అది ఎలా అంటే మా ఫ్రెండ్స్ Credit card plus mobile numbers use చేసి అలా డిఫరెంట్ డిఫరెంట్ యూజర్స్ నుంచి డిఫరెంట్ ఫ్రీ ట్రయల్ అకౌంట్స్ తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి మంత్ తర్వాత మంత్ అట్లా almost one year free trial అకౌంట్స్తో practice చేశాను. ఇలా ప్రాక్టీస్ చేసే టైంలో ప్రతి service like Azure Blob Storage దగ్గర నుంచి Data Factory plus Databricks and Synapse Analytics ఈ టూల్స్ మీద బాగా, ఈ టెక్నాలజీస్ మీద బాగా ఫోకస్ చేశాను. ఎందుకంటే అజ్యూర్ డేటా ఇంజనీర్కి మెయిన్గా కావాల్సిన Data Factory, Databricks and Synapse Analytics. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్. సో నేను స్విచ్ అయ్యేటప్పుడు మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది లేదు, ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. సో ఎక్కువ ఫోకస్ అయినా మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద పెడుతున్నారు మైక్రోసాఫ్ట్ వాళ్ళు. సో లక్కీలీ నేను last two and half years నుంచి మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ చేస్తున్నాను. సో ఈ సర్వీసెస్లో ఎలా మాస్టర్ చేశానంటే మనకి యుడెమీలో రమేష్ రత్నస్వామి అనే ఒక ట్యూటర్ ఉంటారు. ఆయన real time projects based learnings provide చేస్తారు. అలా and Data Factory course and Databricks course and Synapse Analytics course, ఈ మూడు కోర్సెస్ ఆయన మనకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవి తీసుకొని వాటిని ఈ ఫ్రీ ట్రయల్ అకౌంట్స్ యూజ్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. సో ఈ టెన్ మంత్స్ తర్వాత ఈ ఫ్రీ ట్రయల్ అకౌంట్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. అప్పుడు ప్రాక్టీస్కి కొంచెం ఇబ్బంది అయింది. ఆ టైంలో ఒక మంచి ఆప్షన్ ఏం దొరికిందంటే ఒరేలీ ల్యాబ్స్ అని ఒక ఉంటుంది మనకి. అది ఒరేలీ వరకు ఒరేలీ బుక్స్ అని ఉంటుండే. ఆ బుక్స్ తర్వాత వాళ్ళు శాండ్ బాక్సెస్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. ఆ శాండ్ బాక్సెస్లో we can access A W S cloud, Azure cloud. Azure క్లౌడ్లో కూడా కొన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు. అది టైం బేస్డ్ యాక్సెస్ ఉంటుంది. వన్ అవర్ మనం ఇనిషియేట్ చేస్తే వన్ అవర్ యాక్సెస్ ఉంటుంది, తర్వాత మళ్ళీ ఇనిషియేట్ చేస్తూ ఉండాలి. అట్లా నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు ప్రతి వన్ అవర్కి ఒక సెషన్ క్రియేట్ చేస్తూ Azure sandboxes, Data Factory, Databricks ఇవన్నీ ప్రాక్టీస్ చేశాను. ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకి మెయిన్గా ఇంటర్వ్యూ ఫేస్ చేయడానికి చాలా డిఫికల్టీ ఉంటుంది. సో దాన్ని ఎలా ట్యాకిల్ చేసామనేది. సో ఎప్పుడైతే మనం ఇంత టైం స్పెండ్ చేసి almost one year time spend చేసి డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ని మాస్టర్ చేసామో అప్పుడు ఇంటర్వ్యూ కూడా మనం కొంత టైం అనేది స్పెండ్ చేయాలి. ఆ టైం ఎలా అంటే ప్రతిదీ డివైడ్ చేసుకోవాలి. Like S Q L, PySpark, Python, Databricks, PySpark, like Data Factory, ఇలా అన్ని స్కిల్స్ని కూడా డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకుని ఈచ్ స్కిల్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేది ఆల్రెడీ నాకు సీక్వెల్ అండ్ పైథాన్ కొంచెం అవేర్నెస్ ఉంది. PySpark, Databricks, Data Factory, Synapse Analytics and Azure cloud related concepts, వీటి కోసం నేను ఎక్స్టెన్సివ్గా గూగుల్ యూస్ చేశాను. ఇంకా యూట్యూబ్లో different different interview experiences, interview questions తీసుకున్నాను. ఇంకా డిఫరెంట్ వెబ్సైట్స్ నుంచి ప్రాక్టీస్ చేశాను. ఇలా మల్టిపుల్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ బాగా ప్రాక్టీస్ చేశాను. చేసిన తర్వాత రెజ్యూమే కూడా యాజ్ ఎ డేటా ఇంజనీర్ నేను ఆల్రెడీ ఈటీఎల్ డెవలపర్గా వర్క్ చేస్తున్నాను కాబట్టి it's nothing but data engineering but not in Azure cloud. So already data engineering projects ఎలా ఉంటాయి అనేది ఒక ఐడియా ఉంది. సో కాకపోతే ఆ సేమ్ ప్రాజెక్ట్స్ అజ్యూర్ క్లౌడ్లో ఎలా ఇంప్లిమెంట్ చేస్తాము అనేది ఇంటిగ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను దానికోసం ఎక్స్టెన్సివ్గా చాలా చాలా చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఇంటిగ్రేషన్గా మల్టిపుల్ ఆస్పెక్ట్స్ కలుపుతూ ఒక ప్రాజెక్ట్ లైక్ స్టోరేజ్ దగ్గర నుంచి S Q L Server and then integrating with Databricks notebooks, ఇట్లా ఒక ఎండ్ టు ఎండ్ ప్రాజెక్ట్స్ అనేవి ఒక మల్టిపుల్ ప్రాజెక్ట్స్ చేసాం. దాని ద్వారా మనకి రియల్ టైంలో రియల్ టైంలో ఇండస్ట్రీ ప్రాజెక్ట్స్ ఎలా ఉంటాయో అవి ఎగ్జాక్ట్గా మనం అర్థం చేసుకుని ఇంప్లిమెంట్ చేయడానికి అనేది ఒక ఛాన్స్ దొరికింది. ఇలా చేసిన తర్వాత సో నేను అప్పుడు రెజ్యూమే కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ప్రొఫైల్ అనేది నౌకరీలో పెట్టడం జరిగింది. సో నౌకరీలో పెట్టిన తర్వాత నాకు అప్పుడు మల్టిపుల్ కాల్స్ వచ్చాయి. సో మంచి ఎంఎన్సీస్ నుంచి వచ్చాయి. సో అన్నీ కూడా ఇంటర్వ్యూస్ కూడా చాలా నేను ప్రిపేర్ అయినా కాబట్టి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ కూడా ముందే ట్రై చేసి ఉన్నాను కాబట్టి సో ఇంటర్వ్యూలో చాలా ఈజీగా అనిపించింది. సో మల్టిపుల్ కంపెనీస్కి ఆఫర్స్ తీసుకోగలిగాను. తీసుకుని అందులో మంచిగా బెస్ట్ ఆఫర్ ఒకటి చూస్ చేసుకుని జాయిన్ అయ్యాను. ఇలా ప్రాక్టీస్ చేసి ఇంటర్వ్యూస్కి plus resume preparation plus different స్కిల్స్ని master చేయడం ఇవన్నీ చేసిన తర్వాత ఇంటర్వ్యూ అనేది చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటంటే మీరు ఇలా లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ తోటి కంపెనీకి వెళ్ళాక మనం ఇబ్బంది పడ్డారు. సో ఆల్రెడీ మనము రియల్ టైమ్ ప్రాజెక్ట్స్లో వాళ్ళు మేబీ ఆ ప్రాజెక్ట్ స్పెసిఫిక్ వరకే చేస్తారు. కానీ ఈ లెర్నింగ్ ప్రాసెస్లో we tried multiple things, we learn multiple approaches, multiple concepts, different different క్వశ్చన్స్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎలా ఇంటిగ్రేట్ చేయాలి అనేది నేర్చుకున్నాం. సో మనం రియల్ టైం ప్రాజెక్ట్లోకి వచ్చాక స్ట్రగుల్ అయ్యేదానికి స్కోప్ లేదు మ్యాక్సిమం. ఒకవేళ ఒకటి రెండు చిన్న కాన్సెప్ట్స్ ఏదన్నా తెలియని ఉంటే అప్పటికప్పుడు మనం Copilot or ChatGPT or మన గూగుల్ యూస్ చేసుకొని ఈజీగా తెలుసుకోవచ్చు. దాన్ని అండర్స్టాండ్ చేసుకొని ఆ మనకున్న నాలెడ్జ్తో మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో పెద్దగా మనకి రియ మనం రియల్ టైం ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఇబ్బంది ఏమీ అనిపించదు. ఇది నా ఈటీఎల్ డెవలపర్ నుంచి Azure Data Engineering చేయాలి. సో మీలో కొంతమంది ఈటీఎల్ డెవలపర్స్ కాకుండా మామూలు నాన్ డేటా బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు. So maybe full stack or front end, back end, DevOps, testing ఇలాంటి డిఫరెంట్ డొమైన్స్ నుంచి ఉండొచ్చు. సో వాళ్ళకి ఎలా ఎలా ఈజీ అవుతుంది, వాళ్ళకి మేబీ టైం ఎక్కువ పట్టవచ్చేమో, బట్ ట్రాన్సిషన్ అనేది చేయగలుగుతారు. ఎలా చేయగలుగుతారు అని అంటే నేను చెప్పినట్టు S Q L, Python, PySpark and fundamental concepts. So మనకి నాకు ఆల్రెడీ పైథాన్, సీక్వెల్ ఉన్నాయి కాబట్టి పెద్దగా ఇబ్బంది అనిపించకపోవచ్చు. బట్ న్యూ కమర్స్ ఎవరైతే ఈ డొమైన్స్కి న్యూ ఉంటారో వాళ్ళు కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసి సీక్వెల్లో ఉన్న ప్రతి కాన్సెప్ట్ని ప్రాక్టీస్ చేస్తూ కొంచెం హ్యాండ్స్ ఆన్ ఇంప్రూవ్ చేసుకుంటూ అలా ఫస్ట్ ఒక సిక్స్ మంత్స్ ముందు మన ఫండమెంటల్స్ మీద ఫోకస్ చేయాలి. ఆ తర్వాత అజూర్ క్లౌడ్లోకి వచ్చిన తర్వాత Azure cloud services anybody new to them. So ఆ అందరూ ఇలాగానే మీరు కూడా అజూర్ క్లౌడ్కి related concept like storage నుంచి తీసుకుంటే blob storage, A D L S, Gen two, తర్వాత data factory, Databricks, Synapse Analytics, ఇలా అన్ని కాన్సెప్ట్స్ని మీరు ప్రాక్టీస్ చేస్తూ నేను చెప్పినట్టు ఆ యూట్యూబ్ ఉడెమీలో ఉన్న కోర్సెస్ని ప్రిఫర్ లైక్ రిఫర్ చేస్తే ఖచ్చితంగా మీరు ఈజీగా నేర్చుకోగలుగుతారు. తర్వాత దానికి మీరు హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి యూట్యూబ్ ఉడెమీలో, అవి తీసుకుని అవి కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. తర్వాత యూట్యూబ్లో కూడా చాలామంది హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్స్ పెడుతున్నారు, అవి తీసుకోవచ్చు. సో మీకు ఇంకా ఏదైనా ఎక్స్ట్రా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి. I always happy to help you.